Chiranjeevi పక్కన ఎందరు హీరోయిన్లు చేసినా రాధకి ఉండే స్పెషల్ క్రేజ్ వేరు. వీరిద్దరూ కలిసి నటిస్తే అందులో నుండి వచ్చే సాంగ్స్ అయితే ఓ రేంజ్ లో ఉంటాయి. ముఖ్యంగా డాన్స్ లో Chiranjeevi కి ఏమాత్రం తగ్గని హీరోయిన్ అంటే అది ఖచ్చితంగా రాధాయే అని చెప్పొచ్చు. మరి వీరి సాంగ్స్ కి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అయితే కేవలం సాంగ్స్ లోనే కాకుండా సినిమాలో కూడా వీరి మధ్య వచ్చే సీన్స్ లో మంచి కెమిస్ట్రీ ఉంటుంది. అలాంటి ఈ ఇద్దరు కాంబోలో వచ్చిన సినిమాలు చూస్తే మొత్తం 16 ఉన్నాయి. వీటిలో ఎన్ని జనాదరణ పొందాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒక్కసారి ఛానల్ విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఛానల్ ప్లేలిస్ట్ లో ఉన్నాయి, అక్కడి నుంచి చూడగలరు. వీరి కాంబోలో మొదటగా వచ్చిన సినిమా గోండా. చిన్నతనంలో ఊరి నుండి పారిపోయిన హీరో పెరిగి పెద్దయి మళ్లీ అదే ఊరికి రావటం, రాధతో లవ్ ఇలా ఆద్యాంతం ఆకట్టుకుంటుంది. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ అనే హుషారైన పాట ఇందులోనిదే. ఈ సినిమా కోదండరామరెడ్డి డైరెక్షన్ లో వచ్చి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇక వీరి కాంబినేషన్ లో వచ్చిన రెండవ చిత్రం నాగు. ఇది కొంత నిరాశపరిచింది. హీరోయిన్ ఇందులో కొద్దిసేపు ఉండి చనిపోవటం ఈ సినిమాకి మెయిన్ డ్రాబ్యాక్. అలా ఈ జంట ఆకట్టుకున్న కథ ఆకట్టుకోలేకపోవడమే ఈ సినిమాకి పరాజయానికి కారణం అని చెప్పొచ్చు. ఇక మూడవ చిత్రం 1985లో వచ్చింది, అదే దొంగ. తన తండ్రిని చంపిన వ్యక్తిపై పగ తీర్చుకునే క్రమంలో హీరో Chiranjeevi కి ఆ విలన్ కుమార్తె రాధకి పరిచయం, ఇద్దరు ప్రేమలో పడటం, ఆపై కథ ఎలా మలుపు తిరుగుతుందో ఆకట్టుకుంటుంది. ఇందులో సాంగ్స్ మంచి ప్రేక్షకాదరణ పొందాయి. ఇక ఆ తర్వాత వీరి కాంబినేషన్ లో వచ్చిన నాలుగో చిత్రం పులి. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. అయితే ఆ వెంటనే వచ్చిన రక్త సింధూరం మళ్లీ బాక్స్ ఆఫీస్ ని లాభాల బాట పట్టించింది. వీరి జోడీని కొనసాగేలా చేసింది. కోదండరామరెడ్డి డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీలో చిరు ద్విపాత్రాభినయం చేశారు. ఇందులో పోలీస్ ఆఫీసర్ గా ఉన్న చిరుని ఏడిపించే పాత్రలో రాధా చేసే అల్లరి, ఆపై చిరు ఎలా ఆమెతో ఆడుకున్నాడు, అటుపై వీరిద్దరు లవ్ లో పడటం ఇలా చాలా సరదాగా కొనసాగుతుంది. ఈ మూవీ మంచి విజయాన్ని దక్కించుకుంది. ఇక తర్వాత చిరు రాధల నుండి వచ్చిన తర్వాత చిత్రం అడవి దొంగ. అడవిలో పుట్టి పెరిగిన Chiranjeevi ని ఇష్టపడే ఐశ్వర్యవంతుని కూతురుగా రాధ, ఇద్దరి మధ్య వచ్చే సాంగ్స్, లవ్ అండ్ కెమిస్ట్రీ విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని దక్కించుకుంది. డైరెక్టర్ కె రాఘవేంద్రరావు కాగా వానా వానా వందనం అంటూ వర్షంలో వచ్చే సాంగ్ యువతను విశేషంగా అలరించింది. ఇది 1985లో రిలీజ్ అయింది. ఇక తర్వాత వచ్చిన సినిమా కొండవీటి రాజా. ఇది రాధా Chiranjeevuల కాంబినేషన్ లో వచ్చిన ఏడవ చిత్రం. ఒక గ్రామంలోనే నిగూఢంగా దాగి ఉన్న నిధి రహస్యాన్ని కనుగొనే క్రమంలో ఆ ఊరు వెళ్లిన ఆర్కియాలజిస్ట్ Chiranjeevi కి రాధ పరిచయం, ఇద్దరి మధ్య ప్రేమ, తర్వాత ఇద్దరు కలిసి కథను ముందుకు ఎలా నడిపారనేది ఆకట్టుకుంటుంది. దీనికి దర్శకులు కె రాఘవేంద్రరావు గారు. ఇది 1986లో వచ్చింది. ఇక అదే ఏడాదిలో వచ్చిన super hit movie Rakshasudu. Radha Chiru combination లో వచ్చిన వన్ ఆఫ్ the best మూవీగా దీన్ని చెప్పొచ్చు. పాటలు చూడటానికి కవింపుగా, వినటానికి వీణులు విందుగా ఉంటాయి. ఫ్యామిలీ రివెంజ్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీలో చిరు రాధాల కెమిస్ట్రీ వేరే లెవెల్. దీనికి దర్శకులు ఏ కోదండరామరెడ్డి.
ఇలా ఎక్కువ శాతం కోదండరామిరెడ్డి, రాఘవేంద్రరావులు చిరు రాధలతో వరుసగా సినిమాలు తీసి హిట్లు కొట్టారు. ఆ తర్వాత వీరి కాంబినేషన్ లో వచ్చిన జేబు దొంగ, ఇందులో కొందరు సంఘ విద్రోహులను పట్టుకునే సీక్రెట్ ఏజెంట్ గా రాధ నటించిన తీరు ఆకట్టుకుంటుంది. దీనికి డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి. ఇది 1987లో వచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద మాత్రం అంతగా ఆకట్టుకోలేకపోయింది. అయితే దీని తర్వాత Chiranjeevi Radha కాంబినేషన్ లో వచ్చిన 10వ చిత్రం యముడికి మొగుడు మాత్రం వీరి కాంబినేషన్ లో ఘన విజయాన్ని అందుకున్న సినిమాగా నిలిచిపోయింది. రవిరాజ పినిశెట్టి డైరెక్షన్ లో 1988లో వచ్చిన ఈ సినిమాలో చిరంజీవి డ్యూయల్ రోల్ చేయగా అందుకు తగ్గట్టుగా హీరోయిన్ రాధ చక్కటి అందంతో తన పాత్రను రక్తి కట్టించారు. మూవీ ఇండస్ట్రీలో ఉన్న పాత రికార్డును తిరగరాసి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత వచ్చిన మరణ మృదంగ మూవీ అద్భుత కథా సన్నివేశాలతో బాగానే ఆకట్టుకుంటుంది. ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్ లో వచ్చిన ఈ చిత్రంలో సంఘ విద్రోహులైన విలన్ల బారి నుండి ఒక ఆడదాన్ని కాపాడే క్రమంలో హీరో చిరంజీవికి తోడుగా రాధ ఎలా నిలిచిందో అనేది ఆకట్టుకుంటుంది. ఈ మూవీ 1988లో రిలీజ్ అయింది. ఇక నెక్స్ట్ Chiranjeevi Radha కాంబినేషన్ లో వచ్చిన 12వ చిత్రం స్టేట్ రౌడీ. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద విజయ కేతనాన్ని ఎగురవేసింది. బి గోపాల్ డైరెక్షన్ వచ్చిన ఈ చిత్రంలో పోలీస్ ఆఫీసర్ గా కావాలనుకున్న చిరంజీవికి ఎలా ఆ కల నెరవేరలేదో, అయితే దాని వెనుక ఉన్న మరో కథ ఏమిటో ఆకట్టుకుంటుంది. రాధ అందం, ఇద్దరి మధ్యలో వచ్చే పాటలు విశేషంగా అలరిస్తాయి. రాధా చిరుల 13వ చిత్రం రుద్రనేత్ర బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయాన్ని సాధించలేకపోయినా వీరి జోడీకి మంచి మార్కులే తీసుకొచ్చింది. మరి దీని తర్వాత వచ్చిన లంకేశ్వరుడు మూవీ కూడా ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది. ఇక ఆ వెంటనే వచ్చిన కొండవీటి దొంగ, కొదమసింహం సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయాన్ని అందించాయి. కొదమసింహంలో కౌబాయ్ గెటప్ లో చిరు చాలా స్టైలిష్ గా కనిపిస్తారు. ఇక కొండవీటి దొంగ విషయానికి వస్తే చిరు రాధల కాంబోలో వచ్చిన ఆఖరి చిత్రం ఇది. ఈ సినిమాతో ఈ జోడి సూపర్ హిట్ అందుకుని చరిత్రను లిఖించింది. కొండవీటి ప్రాంతంలో అన్యాయాలు చేసే గోండాల పాలిట దొంగగా అతన్ని ఆరాధించే ప్రేమికురాలుగా రాధ అద్భుతంగా నటించారు. సాంగ్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి అనేలా ఉంటాయి. ఏ కోదండరామరెడ్డి దీనికి డైరెక్టర్.
Balakrishna Vijayashanti crazy combination. వీరి కాంబోలో వచ్చిన సినిమాల్లో 90% సినిమాలు సూపర్ హిట్లుగా నిలిచాయి. వీరిద్దరూ కలిసి చేసిన సినిమాల్లో చాలా సినిమాలు హిట్స్ గా ఉన్నాయి. అందులో గమనిస్తే వీరిద్దరూ కలిసి నటించిన సినిమాలలో ఒక్క సినిమా మాత్రమే డిజాస్టర్ గా మిగిలింది. 90s లో వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా వస్తుంది అంటే ఫ్యాన్స్ కు పండగే. ముఖ్యంగా నిర్మాతలు చాలా ప్రశాంతంగా కనిపించేవారు. హిట్ గ్యారంటీ అనే లెక్కల్లో ఉండేవాళ్ళు. అందులో సినిమాలు గమనిస్తే మొదటి సినిమాగా కథానాయకుడు. తొలిసారి బాలకృష్ణ Vijayashanti హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా కథానాయకుడు. మురళీమోహన్ రావు ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ సినిమా రిజల్ట్ సూపర్ హిట్. 2 పట్టాభిషేకం. 1985లో వీరి కాంబినేషన్లో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పట్టాభిషేకం. ఈ సినిమా రిజల్ట్ యావరేజ్. 3 ముద్దుల కృష్ణయ్య. 1986లో వీరి కాంబోలో వచ్చిన మరో చిత్రం ముద్దుల కృష్ణయ్య. ఈ సినిమాకు కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. ఈ సినిమా రిజల్ట్ బ్లాక్ బస్టర్.
4. దేశోద్ధారకుడు. 1986లోనే వీరి కాంబోలో రిలీజ్ అయిన మరో చిత్రం దేశోద్ధారకుడు. ఎస్ఎస్ రవిచంద్ర ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ సినిమా రిజల్ట్ హిట్. 5. అపూర్వ సహోదరులు. 1986లోనే వీరి కాంబోలో వచ్చిన హ్యాట్రిక్ చిత్రం అపూర్వ సహోదరులు. కె రాఘవేంద్రరావు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఇందులో బాలయ్య డబుల్ రోల్ చేయగా Vijayashanti, భానుప్రియలు హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా రిజల్ట్ సూపర్ హిట్. 6. భార్గవ రాముడు. 1987లో రిలీజ్ అయిన ఈ సినిమాను కోదండరామిరెడ్డి డైరెక్ట్ చేశారు. ఈ సినిమా రిజల్ట్ యావరేజ్. 7. సాహస సామ్రాట్. కె రాఘవేంద్రరావు డైరెక్ట్ చేసిన ఈ సినిమా టైటిల్తో వివాదంలో నిలిచింది. ఈ సినిమా రిజల్ట్ డిజాస్టర్. 8. భానుమతి గారి మొగుడు. కోదండరామిరెడ్డి ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ సినిమా రిజల్ట్ యావరేజ్. 9. మువ్వ గోపాలుడు. కోడి రామకృష్ణ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా అరువడైనాల్ అనే తమిళ సినిమాకు రీమేక్. ఈ సినిమా రిజల్ట్ బ్లాక్ బాస్టర్. 10. ఇన్స్పెక్టర్ ప్రతాప్. 1988లో వీరి కాంబోలో రిలీజ్ అయిన ఒకే ఒక్క సినిమా ఇన్స్పెక్టర్ ప్రతాప్. ముత్యాల సుబ్బయ్య ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ సినిమా రిజల్ట్ యావరేజ్. 11. భలే దొంగ. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ Vijayashanti కాంబోలో వచ్చిన మరో చిత్రం భలే దొంగ. ఈ సినిమా రిజల్ట్ హిట్. 12. ముద్దుల మావయ్య. బాలకృష్ణ Vijayashanti కాంబోలకు కంటిన్యూస్ హిట్స్ ఇస్తున్న కోడి రామకృష్ణ మరోసారి ఈ జంటకు తన ముద్దుల మామయ్య సినిమాతో బీభత్సమైన క్రేజ్ను తీసుకొచ్చారు. ఈ సినిమా రిజల్ట్ ఇండస్ట్రీ హిట్. 13. ముద్దుల మేనల్లుడు. కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా తమిళ సినిమాకు రీమేక్. ఈ సినిమా రిజల్ట్ యావరేజ్. 14. Lorry driver. 1990లో బి గోపాల్ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీ లారీ డ్రైవర్. ఈ సినిమా రిజల్ట్ బ్లాక్ బాస్టర్. 15. తల్లిదండ్రులు. ఈ సినిమాను తాతినేని రామారావు డైరెక్షన్ చేశారు. ఈ సినిమా రిజల్ట్ హిట్ గా నిలిచింది. 16. Rowdy inspector. 1992లో బి గోపాల్ దర్శకత్వంలో బాలయ్య బాబు Vijayashanti కాంబోలో వచ్చిన మరో చిత్రం రౌడీ ఇన్స్పెక్టర్. ఈ సినిమా రిజల్ట్ బ్లాక్ బాస్టర్. 17. నిప్పు రవ్వ. 1993లో కోదండ రామిరెడ్డి డైరెక్టర్ గా బాలకృష్ణ స్వీయ నిర్మాణంలో రిలీజ్ అయిన ఈ చిత్రం నిప్పు రవ్వ. ఈ సినిమా విడుదల నాడు బాలకృష్ణ మరో సినిమా బంగారు బుల్లోడు రిలీజ్ అవ్వడం విశేషం. ఈ సినిమా రిజల్ట్ యావరేజ్ గా నిలిచింది. ఆ విధంగా బాలకృష్ణ Vijayashanti 17 సినిమాలు చేస్తే అందులో 16 సినిమాలు హిట్స్ అండ్ యావరేజ్ గా నిలిస్తే ఒకే ఒక్క సినిమా మాత్రం ఫ్లాప్ అయ్యింది.